అందరికీ నమస్కారం, అందరికీ శుభోదయం. పెన్షనర్స్కి గమనిక 80 లోపు రద్దు అనే ఒక బ్రేకింగ్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయొద్దండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన pensioners అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్ప్రెస్ ఫ్రెండ్స్. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. రేపటి నుంచి రద్దు కానుంది. దీనికి సంబంధించి అఫీషియల్గా అప్డేట్ కూడా రావడం జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రభుత్వ ఉద్యోగులు అదేవిధంగా పెన్షనర్స్కి సంబంధించిన ఆరోగ్య పథకం కింద సుమారు 50 కోట్ల బిల్లులు చెల్లింపులే జరిగాయి ఫ్రెండ్స్. ప్రభుత్వం బిల్లులు చెల్లించకపోవడంతో మనకి ఆరోగ్యశ్రీ సేవలను నిలిపివేస్తున్నట్టుగా, రద్దు చేస్తున్నట్టుగా మనకి కీలక ప్రకటన రావడమే జరిగింది. సో గమనించగలరు, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లు ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆరోగ్యశ్రీ ఉద్యోగుల ఆరోగ్య పథకం కింద మనకి సేవలు నిలిపివేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, దాదాపుగా 1500 కోట్ల వరకు పెండింగ్ అయితే ఉంది. 530 కోట్ల విలువైన బిల్లులను సిఎఫ్ఎంఎస్లో అప్లోడ్ చేసినట్లు ఈ నెల 2న CEO చెప్పడమే జరిగింది ఫ్రెండ్స్. సో మనకి బకాయిలు భారీగా పేరుకుపోవడంతో ప్రభుత్వం నుంచి నిధులు విడుదల కాకపోవడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా మనకి ప్రకటన చేయడమే జరిగింది. ప్రతి ఒక్కరూ గమనించుకోండి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఆరోగ్యశ్రీ పథకానికి సంబంధించి మనకి రేపటి నుంచి రద్దు కానుంది. సో ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Nice date all.